హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, జగదాత్రి వచ్చేసి కేదార్ దగ్గర ఏమంటుంది అంటే, నాకు అంటే పెళ్ళి కన్నా ముందైతే వైజయంతి అత్తయ్య తప్పు చేసే ఛాన్స్ అయితే లేదు, కానీ పెళ్ళి తర్వాత అంటే అయినా శ్రీవల్లికి వైజయంతి అత్తయ్యకి ఎలా అర్థమే కావట్లేదు అస్సలకి. అయినా ఇంకొకటి ఏంటి అంటే అనేసి అంటూ ఉంటే అప్పుడే కేదార్, అయినా నీకు ఇప్పుడు ఈ డౌట్ ఎందుకు వచ్చింది జేడి అనేసి కేదార్ అయితే అడుగుతాడనమాట. అలా అడగగానే ఎందుకు అంటే శ్రీవల్లిని అస్సలు తన కూతురు అనేసి ఒప్పుకోవడం లేదు. ఇంకొకటి ఏంటబ్బా అంటే శ్రీవల్లి ఫోటో గురించి ప్రతిసారి మా శ్రీవల్లి అమ్మ మరి మీ అమ్మ ఒకటే అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిసారి శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఫోటో అడిగిన ప్రతిసారి ఎలా నాంచుతుంది. అందులో శ్రీవల్లి వచ్చినప్పటి నుంచి శ్రీవల్లిని ఇబ్బంది పెట్టే దాంట్లోనే ఉంది వైజయంతి అత్తయ్య. అలాంటిది ఎలా నేను డౌట్ పడకుండా ఉంటాను కేదార్ అనేసి అంటూ ఉంటే, అంటే నీకు ఇదెలా అనిపిస్తుంది నీకు, అయినా శ్రీవల్లి అమ్మ నా మా అమ్మ ఒకటే అనేసి ఎలా అంటున్నావు అనేసి అని అడుగుతూ ఉంటే, ఈ డౌట్ ఎందుకు, మనం శ్రీవల్లి దగ్గరికి వెళ్ళేసి ఫోటో గురించి క్లారిటీ తీసేసుకుంటే సరిపోతుంది కదా అనేసి కేదార్ అంటాడనమాట. సరే ఇప్పుడు వెళ్దాం అనేసి జేడీ కూడా వెళ్తుందనమాట. అలా జేడీ కేడీలు ఇద్దరు జగదాత్రి కేదార్లాగా శ్రీవల్లి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ శ్రీవల్లి అక్కడ పిల్లలు పిల్ల ఆడుకున్నది అంటే కౌశికి కూతురుకి కౌశికి భోజనం తినిపిస్తూ ఆడిపిస్తూ ఉంటే చూస్తూ ఉంటుందన్నమాట. అలా చూస్తూ ఉంటే అక్కడికే జ జగదాత్రి కేదార్లైలే వచ్చేస్తారనమాట. వచ్చి శ్రీవల్లిని అడగాలి అని అనుకుంటారు, కానీ అక్కడ కౌశికిని చూసేసి ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉండిపోతారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన శ్రీవల్లికి శ్రీవల్లి వాళ్ళ అమ్మ మరియు కేదార్ వాళ్ళ అమ్మ ఇద్దరు ఒకటే అని తెలియనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe.